Audio Jungle.
Nireekshana news కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని దుర్గానగర్ లేఅవుట్ కాలనీ అభివృద్ధి పనులలో భాగంగా నూతనంగా నిర్మించిన వినాయక మండపాన్ని రామగుండం ఎమ్మెల్యే makkansingh రాజ్ ఠాకూర్ ఆదివారం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించి శిలా ఫలకాన్ని ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన makkansingh, మనాలి రాజ్ ఠాకూర్ దంపతులకు colony residential plots and flats owners welfare association కార్యవర్గం పూర్ణ కుంభంతో స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు తూముల రాజేశ్వరరావు, జక్కుల నారాయణ, గౌరవాధ్యక్షులు పిఎస్ అమరేందర్తో కలిసి ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పాలకుల కారణంగానే అభివృద్ధి జరగలేదని, కానీ అది గతమని, ఇప్పుడు తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో వందల కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తున్నానని అన్నారు. ప్రజలందరూ ఈ వినాయక చవితి నవరాత్రి పూజలలో మన గోదావరిఖని పట్టణం అభివృద్ధి చెందాలని, అనేక పరిశ్రమలు ఇక్కడికి రావాలని భగవంతుణ్ణి కోరుకోవాలన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు దీటి బాలరాజు, మాంకాళి స్వామి, తానిపర్తి గోపాలరావు, పోల్సాని Srinivas, Durganagar layout residential plots and flats owners welfare association కోశాధికారి పోకల ఆంజనేయులు, ఉమ్మెంతర దేవేందర్ రెడ్డి, మంథని సంపత్, తూముల అశోకరావు, టి తిరుపతి, కొల్లూరి శ్రీనివాసరెడ్డి, రవీందర్ రెడ్డి, తూముల సంతోష్రావుతో పాటు పలువురు నాయకులు, కాలనీవాసులు, మహిళలు పాల్గొన్నారు.
రామగుండాన్ని గతంలో ఉద్యోగాల కొరకు వచ్చి ఇక్కడ బ్రతకడానికి వచ్చే వాళ్ళం. ఈ ప్రాంతం నుంచి వలసలు బయటికి వెళ్తా ఉన్నారు. మళ్ళీ మన ప్రాంతం ఒక అన్నం పెట్టే ప్రాంతం కావాలి, ఉద్యోగాలు కల్పించే దిశగా ఆలోచించాలని చెప్పి ఈరోజు ఈ ప్రాంతాన్ని పోయిన ప్రభుత్వం పూర్తిగా బొందలగడ్డ చేసిపోతే గతంలో ఉన్న పాలకులు ఒకరని కాదు, ఎవరు కూడా నిర్లక్ష్యం వల్ల మాత్రమే మనం వెనుకబడ్డాం. ఇవాళ మనకు రావాల్సినటువంటి మన ప్రాంతాన్ని అద్భు అత్యద్భుతంగా చేయొచ్చు అనే ఒక మొండి సంకల్పంతో, చేస్తానా లేదో తెలియదు కానీ విపరీతమైన ప్రయత్నంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు పూర్తి స్థాయిలో శ్రీధర్ బాబు గారి సహకారంతో ఈరోజు అనేకమైన నిధులు ఒక సంవత్సరంలో తీసుకొచ్చి అత్యద్భుతంగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీంతో పాటు భవిష్యత్ తరాలకు ఇంకో యాభై అరవై సంవత్సరాలు ఉండే విధంగా మనకు వచ్చిన హక్కు ఎన్టీపీసీని యాభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టును తిరిగి సాధించుకున్నాం. రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ కావాలని పోరాటం చేస్తున్నాం. తప్పకుండా సాధించే దిశగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వదిలిపెట్టిపోయిన బొగ్గు తీసి వదిలిపెట్టిపోయిన మేడిగడ్డ మేడిపల్లిని, ఆ మేడిపల్లిని కూడా పంపింగ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్ ఐదు వందల మెగావాట్ మూడు వేల ఐదు వందల కోట్లతో అక్కడ కూడా నిర్మించబోతా ఉన్నాం. దాంతోపాటు అద్భుతమైన మెడికల్ హబ్గా రామగుండాన్ని చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా వ్యాపార కేంద్రంగా చేస్తూ ఉన్నాం, విద్యా కేంద్రంగా చేస్తాం. ఇలా పీజీ కాలేజ్ అద్భుతంగా డెవలప్ చేస్తూ అనేక సబ్జెక్టులు తీసుకొచ్చినాం. నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం. ఐటీఐని ఏటీసీగా వంద కోట్లతో చేసినాం. రెండు వందల ముప్పై కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాం. అదే మాదిరిగా రెసిడెన్షియల్ స్కూల్స్ బ్రహ్మాండంగా ఎలాంటి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అద్భుతంగా అందంగా కొత్త బిల్డింగ్స్తో బ్రహ్మాండంగా పిల్లలకు ఉచిత చదువు అర్పిస్తున్నాం. రోడ్లు, డ్రైన్లు, లైట్లు, మంచినీటి వ్యవస్థ మూడు వందల కోట్లతో చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఏ వాడకెళ్ళినా ఈ పని మా దగ్గర జరుగుతలేదు, మాకు కావాలి అనేటువంటి అక్కడ పక్కనేస్తున్నారు, మాకు కూడా కావాలి అనేటువంటి ఒక డిమాండ్ని తీసుకొస్తున్నాం. ఇరవై సంవత్సరాలు ఎవరు అడగలే, రోడ్డు వేస్తే వేస్తారేమో అన్నటువంటి వట్టి కొబ్బరికాయలు పెట్టిన దశ చూసినాం. ఇలా పని జరుగుతూ ఉంటే ప్రజలలో మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలని ఒక ఆశను చిగురింపు చేసినాం. ఆ ఆశను ఆశగా వదలం. ఖచ్చితంగా చిన్న నుంచి పెద్ద వరకు ఇంకొక ఆరు నెలల సంవత్సర కాలంలో రామగుండంలో రాబోయే యాభై సంవత్సరాలకు ఎక్కడా కూడా డ్రైన్ సమస్య ఉంది, రోడ్ సమస్య ఉంది, ఇంకా లైట్ సమస్య ఉంది అని చెప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాం. ఈ దుర్గానగర్ ఏ రకంగా అయితే జాగ్రత్తగా తన కొంత భాగం వాళ్ళ వసూలు చేసుకునే డబ్బులు కాలనీని పరిశుభ్రంగా పెడుతూ సీసీ కెమెరాలు, మైక్ సిస్టమ్లు, చెత్త చెదారం లేకుండా చేసే పద్ధతి ఏదైతే ఉందో అన్ని కాలనీలు కూడా ఇదే మాదిరిగా చేస్తూ పోతా ఉంటే చేసే అభివృద్ధిని ఇంకా వంద శాతం ఎక్కువ చేయాలనిపిస్తుంది అనే విషయాన్ని నాకు కానీ ప్రభుత్వానికి కానీ ఉంటుందనే విషయం తెలియజేస్తూ, ఒక అవకాశం శాసనసభ్యుడిగా మీరు ఇచ్చినారు. చాలామంది చెప్తా ఉన్నారు ఇరవై సంవత్సరాల కింద నువ్వు వస్తే బాగుండని. ఇరవై సంవత్సరాల గతం, ఈరోజు వచ్చినాం. ఈరోజు చేసే అభివృద్ధిలో మీరందరూ సహకరించండి, నాతో పాటు కదం కదం కలపండి. ఈ నగరాన్ని ఉత్తర తెలంగాణలో అద్భుతంగా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి ఎక్కడ లేని విధంగా చేసే విధంగా చేసి చూపిస్తామని చెప్పి వినాయక గణేష్ పండుగ రోజు గణేశుడు వచ్చిందంటే విఘ్నాలు పోయి, అది ఏమంటారు దాన్ని, దరిద్రం అంతా పోయి మంచి జరుగుతాయట. ఇప్పుడు అదృష్టం వచ్చే సమయం వచ్చింది. ఈ తొమ్మిది రోజులు ఆ గణ గణనాథుని రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ రావాలి. రామగుండం అద్భుతంగా అభివృద్ధి చెందాలి. ఈ ప్రాంతంలో ప్రతి కుటుంబం సంతోషాలతో, కోరుకున్న కోరికలతో మన భవిష్యత్ తరం యువ యువకులకు అద్భుతమైన నగరంగా మారాలని చెప్పి, కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజలు చేయాల్సిందిగా మీ అందరికీ కోరుతూ సెలవు. ధన్యవాదాలు.
రామగుండం ప్రజలందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా దుర్గానగర్లో మా కమిటీ ఆధ్వర్యంలో మరియు మా కాలనీ సభ్యులందరి సహకారంతో అభివృద్ధి పనులను ప్రారంభించుకుంటున్నాం. makkansingh రాజ్ ఠాకూర్ గారి ఉత్సాహాన్ని, వారు చేసే అభివృద్ధి పనులు చూస్తూ మా కాలనీలో కూడా అభివృద్ధి జరగాలని మేమందరం భావిస్తూ తలా కొంత డబ్బుల్ని కలెక్ట్ చేసుకొని ఈరోజు ఒక మండపాన్ని, ఒక రంగస్థల మండపం, లేకపోతే సాంస్కృతిక కార్యక్రమాలకు ఉపయోగపడే విధంగా ఒక మండపాన్ని నిర్మించుకొని ఈరోజు వారి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. వారికి వచ్చి ఈ ప్రారంభోత్సవం చేసినందుకు వారందరికీ ముఖ్యంగా రాజ్ ఠాకూర్ దంపతులకి కృతజ్ఞతలు. అలాగే రాబోయే రోజులలో మా కాలనీలో సీసీ కెమెరాలు మరియు కాలనీ మొత్తానికి ఉపయోగపడే విధంగా ఒక ఆడియో సిస్టమ్, రోజు ఉదయంనే చక్కగా పాటలు లేకపోతే మెసేజెస్ తోటి ఉండే విధంగా కాలనీ మొత్తానికి ఒక ఆడియో సిస్టమ్ కూడా ప్రారంభించుకోబోతున్నాం ఒక వారం రోజులలో. మరి సహకరించిన దీనికి సహకరించిన అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు Durganagar layout కాలనీలో నూతన మండపాన్ని నిర్మాణం చేసుకొని ఈ యొక్క మండపాన్ని మరి ఇనాగ్రేషన్ చేయడానికి ఓపెనింగ్ కోసము మన రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవశ్రీ makkansingh రాజ్ ఠాకూర్ గారు మరియు శ్రీమతి మనాలి రాజ్ ఠాకూర్ గారిని ఆహ్వానించడం జరిగింది.
Thank you.
వారు ఈరోజు వారి చేతుల మీదుగా ఈ యొక్క మా యొక్క మండపాన్ని ఏర్పాటు నిర్మాణ ఈ యొక్క ఓపెనింగ్ను చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా కాలనీ నుంచి ఎమ్మెల్యే అయినందుకు మేము ఎంతో గర్వపడుతూ వారు చేసే ఈ యొక్క రామగుండం నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అతి అద్భుతంగా ఒక విజన్తో ముందుకు పోతూ దీన్ని ఒక మోడల్ సిటీగా అనేక కార్యక్రమాలు ఇప్పటికే చేయడం జరిగింది. వారి ఒక స్ఫూర్తితో మా కాలనీని కూడా మేము చాలా చక్కగా చేసుకోవడానికి పూజా కార్యక్రమాలు అయితేనే, అదేవిధంగా ఒక సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.